ఈ మధ్యకాలంలో హీరోల అభిమానులు ఎవరైనా చనిపోతే వారి హీరోలు చాలా బాధపడడం, వారి భౌతిక కాయానికే నివాళులర్పించేవారు. ఇప్పుడు చాలామంది హీరోలు అలానే చేస్తున్నారు. అభిమానులను గౌరవించే మంచితనం మన తెలుగు హీరోల కంటే తమిళ హీరోలకు, కన్నడ హీరోలకు ఎక్కువ అభిమానం ఉంటుంది. మొన్న ఈ మధ్య hero karthi తన అభిమాని చనిపోతే ఏకంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి అతనికి నివాళులర్పించాడు. అలాంటి సంఘటనే లారెన్స్ విషయంలో కూడా జరిగింది. లారెన్స్ కూడా తన అభిమాని చనిపోతే అతని ఇంటికి వెళ్ళి అతనికి నివాళులర్పించాడు. అలాంటి సంఘటనే ఇప్పుడు జరిగింది. అదేంటో ఇప్పుడు చూద్దామా? తనను అభిమానించే అభిమాని ఇక లేరని తెలుసుకుని కన్నడ నటుడు కిచ్చ సుదీప్ కంటతడి పెట్టాడు. వివరాలకు వెళ్తే బెంగళూరుకి చెందిన వినూత అనే యువతి సుదీప్ అభిమాని. ఆమె కొంతకాలంగా క్యాన్సర్తో బాధపడుతుంది. ఓవైపు వ్యాధి తీవ్రంగా ఉన్నా ఎలాగైనా తన అభిమాన నటుడు సుదీప్ని కలుసుకోవాలని తప్పించేది. అభిమాన సంఘం సభ్యుల ద్వారా విషయం తెలుసుకున్న నటుడు సుదీప్ వినూతను జేపీ నగర్లో ఉన్న తమ నివాసానికి పిలిపించుకొని ఆమె క్షేమ సమాచారాన్ని అడిగి తెలుసుకున్నారు. వ్యాధితో కుంగిపోవద్దని, ధైర్యంగా ఉండాలని చెప్పాడు. అంతేకాకుండా ఆమెతో కలిసి సెల్ఫీ కూడా తీసుకున్నారు. అయితే క్యాన్సర్ చివరి దశకు చేరడంతో మంగళవారం సాయంత్రం వినూత మృతి చెందింది. ఈ విషయాన్ని అభిమాన సంఘం సభ్యులు సుదీప్ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో సుదీప్ కంటతడి పెట్టాడు. తన చిన్నారి చిన్నారి చెల్లెలు వినూత ఆత్మకు శాంతి కలగాలని ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. గతంలో వినూతతో దిగిన ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశాడు.